ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. ఇక్కడ మంత్రదీక్ష అంటే ఏ విధంగా మంత్రాన్ని గ్రహించిన తర్వాత తక్కువలో తక్కువ 3 సంవత్సరాలైనా సరే తదేకమైన దీక్షతో ఎక్కడికి కూడా వెళ్ళకుండా ఒకే విషయమునందు ఒకే ఆసనాన్ని ఆశ్రయించుకొని ఎటువంటి సంకల్పాలు లేనివాడే మంత్రసిద్ధి కోసం మరి వాడు జపం చేస్తూనే ఉండాలి. ఆ జపము ఆత్మసిద్ధి కోసం, ఇంకా సకల పాపాలు కూడా శమించిపోవడం కోసం, ఇష్టదైవానుగ్రహం కోసం కూడా, ఆ ఇష్టదైవం యొక్క అనుగ్రహం కోసం కూడా జపాన్ని ఆచరించాలి. ఇది నిజమైనటువంటి మంత్రదీక్ష అవుతుంది. మంత్రదీక్షలాగానే గురుదీక్ష అని శాస్త్రంలో కూడా చెప్పబడుచూ ఉన్నది. ఈ గురుదీక్ష అనేటువంటిది స్పర్శ దీక్ష అని, ధ్యాన దీక్ష అని, దృగ్దీక్ష అని 3 విధాలుగా ఉన్నది. అయితే ఈ దీక్షా ప్రకరణము ముఖ్యంగా ఏ విధంగా అంటే దానిని గురించి మనం గతంలో కూడా తెలియజేసుకుని ఉన్నాం. ఇప్పుడు కూడా కొంచెం సంగ్రహంగా తెలియజేసుకుందాం. చేపలు ఏం చేస్తాయి? చూడటంతో మరి వాటిని పిల్లలుగా చేస్తాయి. కూర్మం అంటే తాబేలు ధ్యానం చేత చేస్తాయి. పక్షులైతే స్పర్శ చేత తమ తమ యొక్క సంతానాలను తమ రూపాలుగా చేస్తూ చేస్తూ పోషిస్తూ ఉన్నవి. ఆ ప్రకారంగానే జ్ఞానవంతులైనటువంటి గురువుల యొక్క వృత్తులను కూడా మనం తెలియాలి. వాటిలో స్పర్శ దీక్ష అంటే పక్షి ఏం చేస్తుంది? తన 2 రెక్కల లోపల కూడా తగులునట్లుగా గ్రోడ్లను ఉంచుకొని పొదుగుతుంది. ఆ పిల్లలను పొదిగి పిల్లలను చేస్తూ వాటిని పోషిస్తుంది. అలాగే శ్రీ గురుదేవుడు కూడా శిష్యుని అందలి పరమదయతో అనుగ్రహమూర్తి అయి హస్తమస్తక సంయోగం అనేటువంటిది గావించి వాని యొక్క అజ్ఞాన ఆవరణం పూర్తిగా తుడిచివేస్తాడు. అలా పూర్తిగా అజ్ఞాన ఆవరణం అంటే వేయబడినటువంటి ముసుగు తొలగిస్తే లోపల ఉన్నదేంటి? సిద్ధించే ఉన్నది, అదే జ్ఞానం. ఆ జ్ఞానం యొక్క ఉపదేశము చేత ఆ జ్ఞానము అనేటువంటిది పూర్తిగా నిర్మూలన చేసేసి వాణ్ణి ధన్యునిగా చేస్తాడు. ఇంకా పిల్లలు కాకముందు గ్రుడ్లు ఎలా ఉంటాయి అంటే చైతన్యం లేనివే అయి ఉంటాయి కదా.
తర్వాత ప్రాణాలు ఉన్నవి అవుతాయి కదా. అలాగే శిష్యుడు కూడా జడుడే అయినప్పటికీ కూడా గురూపదేశము చేత చైతన్యుడే అవుతాడు. ఇంకా రెండవది అయినటువంటి ధ్యాన దీక్ష గురించి తెలియజేసుకుందాం. అంటే తాబేలు ఏ ప్రకారంగా అయితే గ్రుడ్లను ఎక్కడో ఉంచి తనకి మనసులో ఎప్పుడో గుర్తు వచ్చినప్పుడు స్మరించినంత మాత్రం చేతనే దాని గురుడ్లన్నీ కూడా పగిలి పిల్లలుగా తయారవుతూ ఉన్నాయి. అవి తమ రూపాన్నే పొందుతూ ఉన్నవి. ఆ ప్రకారంగానే ఆత్మనిష్ట కలిగినటువంటి శ్రీ సద్గురుదేవుడు ఎక్కడ ఉన్నప్పటికీ, ఏ ప్రదేశంలో ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా తన హృదయానికి తగులుతూ ఉన్నటువంటి పరమభక్తులను మనసులోనే ఆయన స్మరిస్తాడు, ధ్యానిస్తాడు. అలా ధ్యానించడం చేత అక్కడి ఎక్కడో ఉన్నటువంటి తన అనుగ్రహానికి పాత్రులైనటువంటి శిష్యులు చైతన్యవంతులుగా తయారవుతారు. అంటే జ్ఞానవంతులుగా తయారు చేసి వాళ్ళని కృతార్థులను చేస్తూ ఉన్నాడు. ఇంకా మూడవది అయినటువంటి గురుదీక్షలో భాగం దృగ్దీక్ష. అంటే చేప ఏం చేస్తుంది? గురుడ్లను పెడుతుంది. తన యొక్క దృష్టిని తను పెట్టినటువంటి గురుడ్ల వైపు నీగిచ్చి మిటకరించి అలా చూపు నిలబెట్టి చూస్తుంది. అలా చూస్తూ ఉండడం చేత అవన్నీ కూడా పగిలిపోయి మొత్తం పిల్లలైపోతాయి. అయితే ఆ చూపు తప్పిపోయినటువంటి గురుడ్లు ఏవైతే ప్రక్కనుంటాయో అవి ఇంకా అసలుకి ఎప్పటికీ కూడా పిల్లలు కావు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. అలాగే శ్రీ గురుదేవుడు పరమభక్తులను శిష్యులను తన యొక్క అనుగ్రహ దృష్టి చేత మాత్రమే జన్మ అనేటువంటిది నశింపజేసి మరి మరొక శరీరం వచ్చేటువంటి అవకాశాన్ని కూడా నశింపజేసి జ్ఞానవంతులుగా చేసి వారు ఆ శరీరాన్ని ఎందుకు ధరించారో ఆ ధరించినటువంటి విషయాన్ని కృతకృత్యులు అంటే ధరించినటువంటి విశేషణత్వాన్ని తెలియజేస్తారు. ఏ విధంగా అంటే ఆ శరీరం ధరించుకుని వాడు ఎందుకు వచ్చాడు? మరొక శరీరం రాకుండా తన యొక్క పాపకర్మలన్నీ కూడా, అసలు పుణ్యకర్మలు పాపకర్మలు అని కాదు, కర్మలు యావత్తూ నశింపజేసుకొని ఏ వాసనలోనూ అంటకుండా పరతత్వాన్ని పొంది ఉండడానికి వచ్చినటువంటి దేహం కాబట్టి ఆ శరీరంతోనే ఇక వాడు కృతకృత్యుడే అవుతాడు. అంటే మరొక శరీరం యొక్క అవసరం వాడికి పడదు అని చెబుతూ, అంటే గురువు యొక్క అనుగ్రహం గనక లేకపోతే వారు మందమతులుగానే జడులుగానే ఉన్నారనే కదా తెలియాలి.
అని ఈ మూడు రకాలుగా కూడా స్పర్శ దీక్ష, ధ్యాన దీక్ష, దృగ్దీక్ష అనేటువంటి ద్వారా కూడా గురుదీక్ష అనేటువంటిది ఇవ్వబడుతుంది కదా. అంతేకాదు ఇంకొక విషయం కూడా, ఇంకొక న్యాయరూప దీక్ష ఒకటి ఉన్నది. అదేంటి? భ్రమరకీటక న్యాయరూపం. అంటే ఈ దీక్ష అనేటువంటిది మరొకటి ఉన్నది కదా, ఇది మంత్రదీక్ష అనే తెలియాలి. ఎలాగంటే ఇది భృంగవృత్తిలాగానే తుమ్మిది ఏం చేస్తుంది, వేరే కీటకాన్ని తీసుకొచ్చి ముందు ఏ గోడల వెనకాలో, ఏ కిటికీల పైనో, ఏ అటకల పైనో మరి దానికి భంగం కాని చోట ఆ భృంగము ఏం చేస్తుంది, మట్టి తీసుకొచ్చి ఒక చిన్న దానిగా ఒక చిన్న గూడు పెట్టి, చిన్న ఖాళీ పెట్టి, ఆ ఖాళీలో ఒక వేరే ఆకుపచ్చ కీటకాన్ని తీసుకొచ్చి దానిలో పెట్టి ఆ దాని లోపలికి నెట్టేసి ఆ గూడును కూడా పూర్తి అలికేస్తుంది. అలా అలికేసి ఇంకా ఆ కీటకం బయటపడేటువంటి మార్గం ఉండదు. అదిగాక అప్పటికే ఆ కీటకం ఈ తుమ్మెదను చూసి భయపడిపోతుంది. లోపల చీకటిగా ఉంటుంది, తన ప్రాణం మీద తనకి భయంగా ఉంటుంది. ఆ భయంగా ఉన్నప్పుడు మళ్ళీ కూడా ఈ తుమ్మెద ఏం చేస్తుంది, లోపల ఉన్న కీటకానికి ఎప్పుడూ కూడా జాగ్రత్తావస్థ కలిగేటట్లుగానే ఎల్లవేళలా ఆ పెట్టిన గూడు ఎండుకుపోతుంది. అంటే మట్టితో ఉంటుంది కాబట్టి ఆ ఎండుకుపోయిన దాని మీద దాని యొక్క మూతితో పొడుస్తూ ఆ గూటి చుట్టూ ఝుంకారం చేస్తూ ఉంటుంది. ఆ ఝుంకారానికి ఆ గూడు కదిలేటువంటి ఆ శబ్దరవానికి అది భయపడిపోతూ ఎల్లవేళలా కూడా ఆ తుమ్మెదనే స్మరించి, భయముతోటి స్మరించి, బాధతోటి స్మరించి, మరి ఇకది చిట్ట చివరకు కొంతకాలానికి ఆ పుట్ట పగలగొట్టుకొని, అదే పెట్టినటువంటి చిన్న గూడు లాంటి పుట్ట పగలగొట్టుకొని ఏ తుమ్మెదైతే తీసుకొచ్చి పెట్టిందో ఆ తుమ్మెద ఆకారంలోనే బయటకు వస్తుంది. అంటే ఇప్పుడు ఏమని చెప్తాం, యద్భావం తద్భవతి అని చెప్తామా? అంటే ఏది కనుక మరి ఏది భయంతో కానీ బాధతో కానీ భావించి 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 ఆ రూపాన్ని సంతరించుకుంటుంది. ఆ విధంగానే అంటే శ్రీ గురుమూర్తి కూడా ఏం చేస్తాడు, ఇలాగా ఇటువంటి మంత్రదీక్ష ఇచ్చినప్పుడు శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహం కూడా తెలుసుకొని పరమభక్తులు తరించాలి. ఏ విధంగా గురుదేవుడు మంత్రదీక్ష ఇచ్చాడు, ఆ ఇచ్చినటువంటి మంత్రాన్ని ఏ విధంగా ఎల్లవేళలా గురుదేవుని స్మరిస్తూ, గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని ధ్యానిస్తూ, గురుమూర్తినే ధ్యానిస్తూ, గురుమంత్రాన్నే స్మరిస్తూ ఎల్లవేళలా మననశీలుడై ఉన్నటువంటి వాడు ఏమవుతాడు, ఎవరిని స్మరించాడో ఏది ధ్యానించాడో తద్రూపం చెందుతాడు, ఆ రూపాన్నే పొందుతాడు. అందుకనే మనకి ఈ కొంతమంది గురువులు చెప్పినటువంటి విషయంలాగానే మనకి 4 రకాలైనటువంటి దీక్షల గురించి ఇప్పుడు తెలియజేసుకున్నాం. అయితే ఈ 4 దీక్షలతో కూడుకున్నటువంటి వారే వారు ఎలా ఉంటారు అంటే సర్వదక్షులై ఏ కార్యమునందు కూడా వారు దక్షత కలిగి ఉంటారు. ఎటువంటి ఆటంకము కలిగినా విరమించుకోనేటువంటి విరమించుకోకుండా ఆ ప్రయత్నంలో కొనసాగేటువంటి దక్షతను వారు సాధించి ఉంటారు. అటువంటి సర్వదక్షులై పరమ కృపతోటి శిష్యులని సంసార సముద్రము నుండి తరింపజేస్తారు. అలా తరింపజేసి జ్ఞానతీర్థమునందు స్థిరమైనటువంటి ప్రతిష్ట గల వారిని గానే చేస్తూ ఉన్నారు. ఈ 4 రకాలైనటువంటి దీక్షలను మరి ఇచ్చేటువంటి శ్రీ గురుదేవులు అని చెబుతూ, అంతేకాదు భవమూల వినాశాయ చేష్టపాశాని వృత్తయే గురుగీతాంబసి స్నానం తత్వజ్ఞ కురుతే సదా. అదే గురువును గనక ఆశ్రయించిన వారైతే ఎల్లవేళలా దేవుడు అక్కడ ఉన్నాడని, ఇక్కడ ఉన్నాడని, మరెక్కడో ఉన్నాడని ఇలా తిరుగుతూనే ఉంటారు. ఎందుకు? సత్య విషయాన్ని గురించి చక్కగా బోధించేటువంటి గురుమూర్తిని వారు తెలుసుకోలేకపోతే ఎక్కడెక్కడో దైవం ఉన్నాడని, ఏదేదో చేస్తూ ఉన్నాడని, అక్కడికి పోదామని ఇక్కడికి పోదామని తిరుగుతూనే ఉంటారు. అదే గురువుని చేరినటువంటి జ్ఞానులైతే మరి వాళ్ళ సంగతి గురించి ఇందున లేడని దేవుడందున తిరుగుచుండురజ్ఞానులిలన్ ఇందందు సర్వమునందున గలడంచు జ్ఞానియోరయుచుండున్. అయితే ఎట్లా అంటే ఇక్కడ లేడు దేవుడు, అక్కడెక్కడో ఉన్నాడు, అక్కడ ఇంకా మంచి పటిమ కలిగిన దేవుడంట, అక్కడైతే మనం కోరుకున్న కోరికలు తీరుస్తాడంట, అక్కడైతే మహిమాన్వితమైన దైవం అంట, అక్కడ మొక్కులు పెట్టుకుంటే ఆ మొక్కులు చెల్లిస్తే మనం ఆ కోరికలను తీర్చుకోవచ్చంట. ఈ విధంగా అజ్ఞానులైనటువంటి వారు అక్కడని ఇక్కడని ఏమైనా సరే దేహ సంబంధమైనటువంటి కోరికలను తీర్చుకోవడం కోసం వారు ఎక్కడెక్కడో తిరిగి ఏదేదో చేస్తూ ఉంటారు, అంతా తిరుగుతూనే ఉంటారు. అదే ఇక్కడ అసలు దైవం ఎక్కడున్నాడు? సర్వమునందున గలడంచు జ్ఞాని ఆరయచుండున్. అజ్ఞానుడు మాత్రమే తిరుగుతారు కానీ ధర్మం ఇదే సర్వం కూడా దైవం అనేటువంటి సర్వమయుడు, సర్వము నిండి ఆయన ద్వారానే ఊనుకొని ఈ విధంగా ఉన్నప్పుడు జ్ఞాని అయినటువంటి వాడు మాత్రమే సర్వమయుడు దైవస్వరూపుడు అనే జ్ఞానముతో జ్ఞాని మాత్రమే తెలుసుకొని ఉంటాడు. కానీ ఆ జ్ఞాని అయితే మరి ఆ విధంగా ఉండలేడు. ఎందుకంటే జ్ఞానికి అటువంటి స్థైర్యం ఎలా వచ్చింది? శ్రీ గురుమూర్తి యొక్క సేవా భాగ్యం తోటి, శ్రీ గురుమూర్తి యొక్క జ్ఞాన బోధ చేతనే సర్వమయుడు దైవము, సర్వస్వరూపుడు, శాశ్వతుడు, సర్వమయుడు, సర్వము నిండి ఉన్నవాడు, ఏకస్వరూపుడు అనేటువంటిది. అందుకే తాను ఎక్కడికి పరుగులెత్తడు. అందుకే శ్రీ గురుమూర్తిని వాడు దరిచేరి దైవం సర్వవ్యాపకత్వము అని తెలిసి ప్రశాంతంగా వాడు ఎందున్నాడో అందునే దైవాన్ని గాంచుతూ అక్కడనే దైవ సేవ చేస్తూ వాడు అక్కడే ధన్యతను చెందుతూ ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు స్నానం చేయడం చేత ఏమవుతుంది? బాహ్యమైనటువంటి మలం పోతుంది. అంటే మన శరీరానికి అంటినటువంటి మురికి కానీ మలినాలు కానీ ఏమైనా ఉన్నవనుకో, మన బాహ్య స్నానం చేసినప్పుడు ఆ మలినం అనేటువంటిది శుభ్రం చేసుకుంటాం. అలా కానీ మళ్ళీ అదేమవుతుంది? ఒక్క స్నానం సరిపోతుందా? ఎప్పటికీ ఒక్క రోజుకైతే సరిపోతుంది. ఒక్కొక్కరమైతే రెండేసార్లు చేస్తాం, ఉదయం సాయంత్రం. కానీ ఒక్కొక్కరైతే రోజుకొకసారే చేస్తారు. పోనీ రోజుకొకసారి చేసినా కూడా బాహ్య శరీరం మీద అంటినటువంటి మాలిన్యము మురికి కూడా మొత్తం పోవడానికి స్నానం చేస్తాం. ఆ ఒక్క స్నానం జీవితానికి సరిపోతుందా? చాలదు. తిరిగి మళ్ళీ మరునాటి దినానికి స్నానం ఆచరించాల్సిందే. లేకపోతే మరి మొత్తం కూడా మురికి అయ్యి ఉంటాయి, మలినాలు అయ్యి ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. కాబట్టి మళ్ళీ అంటే ఏ రోజుకా రోజు ఎప్పటికప్పుడు నిత్యము కూడా స్నానం చేస్తే తప్ప ఈ బాహ్యమలము అనేటువంటిది పోదు. అంటే ఇక్కడ శరీరము అనేటువంటిది ఎంత హేయ వస్తువు అంటే చీమిడి, ఉమిసి, పుసి, గులిమి, మరి చొంగ, జొల్లు, పళ్ళ పాచి, నాలుక మీద పాచి, ఒళ్ళంతా మురికి, ముఖమంతా జిడ్డు, ఇదంతా ఓడ్చుకొని ఒక్కరోజు స్నానం చేయకపోతే వాని యొక్క శరీరం ఎంత మలినమైపోతుంది. అది రోజు చేస్తూ ఎప్పటికప్పుడు అలా శుభ్రపరుస్తూ ఉంటేనే అది యోగ్యంగా కనబడుతుంది. అంతేకాని ఏ ఒక్కరోజు పాలుమాలి లేదా ఏ ఒక్కరోజు అనారోగ్యంతో లేవలేకపోయినా వాని దగ్గరకు మరో మనిషి వెళ్ళలేం. అంటే అంత అశుభ్రంతో అంత మలినాలతో నిండిపోతుంది. అంటే ఈ శరీరము హేయమైనటువంటి శరీరము, ఎల్లప్పుడూ కూడా మార్పులు చేర్పులకు లోనయ్యేటువంటి శరీరం కాబట్టి ఇది నిత్యము కూడా స్నానము ఆచరించడం చేతనే బాహ్యమైనటువంటి శరీరము బయట ఉన్నటువంటి మలము, మాలిన్యము, మురికి పోతుంది. అదే జ్ఞానమయమగు అమృతమయమగు ఈ గురిగీత సలిలము అంటే ఇక్కడ అంతర్గతమైనటువంటి స్నానం చేయాలి కదా. లేకపోతే ఇప్పుడు మనకు కనబడేటువంటి మలినాలు మనకు కనబడుతున్నవి మనం నీళ్లతో కడిగి శుభ్రం చేస్తున్నాం. అంతర్గతంగా కూడా మానసికమైనటువంటి ఆలోచనలు, బుద్ధిపరమైన ఆలోచనలు, చిత్తగతమైన ఆలోచనలు, అహంకారపూరితమైన ఆలోచనలు, ప్రతి ఇంద్రియానికి కూడా రకరకాలైనటువంటి ప్రమాత ప్రమేయ ప్రేరణలు ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నవి కదా. ఇవి కూడా అల్లకల్లోలమై అలజడులకు లోనై ఇబ్బందులు పడి హెచ్చుతగ్గులతోటి మరి ఎన్నో ఇబ్బందులు పడుతూ దానిలో కూడా మలినం చేరుకుంటుంది కదా. ఆ మలినాలనన్నీ కూడా పోగొట్టాలి అంటే ఏం చేయాలి అంటే జ్ఞానమయమగు, జ్ఞానముతో నింపివేసేటువంటిది. జ్ఞానంతో నింపివేశాము అంటే చావు లేనితనం, అమృతమయం అంటే మృతము కానటువంటి విధంగా అది శ్రీ గురుగీత సలిలము అంటే ఈ గురుగీత సలిలము అంటే నీరే కదా. ఈ గురుగీత జలమునందు ఎవరైతే ఒక్కసారి శుభ్రంగా స్నానం చేస్తారో ఇక తిరిగి మళ్ళీ కూడా మాయామాలిన్యం అంటుతుందా? ఒక్కసారి అజ్ఞాన ఆవృతమైనటువంటి ఆ మాయా మురికిని ఈ గురుగీత అనేటువంటి జ్ఞానామృతం చేత శుభ్రంగా కడిగివేశామనుకో, మాయంతా కూడా త్రోసివేయబడింది. ఇక అక్కడ ఉన్నటువంటి అంతర్గత మాలిన్యం అంతా కూడా దూరంగా నెట్టివేయబడింది. దేని చేత? గురుగీత జపము, గురుగీత స్నానము, గురుగీత జలము. ఆ జలం ఎటువంటిది? జ్ఞానముతో నిండినది, అమృతము వంటిది. అటువంటి దానితో ఒక్కసారి అంతర్గతంగా లోపల లోపల ఉన్నటువంటి శరీరం ఏంటి? మానసికమైనటువంటి శరీరమే కదా. ఆ అంతరింద్రియాలతో కూడుకొని సర్వేక సమస్తమైనటువంటి అన్ని విషయాలు అంతరింద్రియాలు శుద్ధపడితే అన్ని ఇంద్రియాలు శుద్ధపడినట్లే. అలాగా ఒక్కసారి గనక స్నానం చేస్తే తిరిగిక మళ్ళీ కూడా ఎటువంటి అబద్ధజనితమైనటువంటి మురికి కూడా మళ్ళీ అంటదు. కాబట్టి శ్రీ గురుగీతాతత్వమైనటువంటి స్వస్వరూపము మరవకుండా ఉండేటువంటి వాడు అవడము చేత నిత్యము కూడా వాడు తత్వస్నానము చేసిన వాడే అవుతున్నాడు. ఒక్కసారి గురుగీత జలమునందు స్నానం చేస్తేనే వానికి మళ్ళీ కూడా మాయ అనేటువంటిది ఆవరించదు. అంటే వానికి అజ్ఞానము అనేది మళ్ళీ రాదు. వాడు జ్ఞానవంతుడయ్యే అమృతమయుడయ్యే ఉంటాడు. అటువంటి వాడు ప్రతిరోజు కూడా ఏ విధంగా శ్రీ గురుగీతా తత్వమైనటువంటి స్వస్వరూపాన్ని మరవకుండా, అంటే ఆ తత్వం ఏం చెప్తుంది? ఒరే సాక్షి స్వరూపంలో అంతర్గతంగా నీ జడప్రాయమైన శరీరాన్ని కదిలించేటువంటి సర్వ విశుద్ధ చైతన్య వస్తువు అది. ఆ వస్తువుతోనే ఈ యొక్క జడప్రాయమైనటువంటి వస్తువును కదిలిస్తోంది. దాన్ని ఆసరా చేసుకొని అది నువ్వు అనుకుంటున్నావు, లోపలన్న శుద్ధ చైతన్య సాక్షిత్వ స్వరూపము నీవురా, ఇది కాదు, ఇది పోతుంది, అది పోదు, అది సర్వవ్యాపకమైనటువంటి వస్తువు, అదే పరబ్రహ్మ వస్తువు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది శ్రీ గురుగీత తత్వం. తత్వము అంటే శాశ్వతమైన వస్తువే కదా. అలాగా ఎప్పుడైతే స్వస్వరూపాన్ని గురించి మరవకుండా ఉండేవాడైతే, ఎల్లవేళలా తన గురించి తాను చక్కగా చూసుకునేటువంటి వాడైతే, అయితే ఇప్పుడు నేను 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 అని చెప్తూ ఉంటాడు. ఏ నేను? మేను నేను అనుకున్నోడైతే ఏం చేస్తాడు? నేను నేననుచునెప్పుడు మానకవచించుచుండు మాధవ్ మానవుడరయన్ నేనెవ్వడనని తను దాగానడు దేహంబె తానుగా గనుగొనుచున్. వాడు నేను అంటే ఈ శరీరాలు, ఈ ఇంద్రియ సంఘాతమైన ఈ దేహము తాను అనుకుంటుంటాడు. అంటే ఎల్లప్పుడూ నేను అంటే పలానా, నా పేరు ఇది, నా ఊరు ఇది, నా ఇల్లు పలానా ప్రదేశం, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. అంటే నేను నేను అంటే ఎల్లప్పుడూ ఇది నేను, అది నేను, అది నాకు కావాలి, ఇది నాకు కావాలి, నేను అన్నానా, నేను చేశానా, నేను చెప్పానా, నేనైతే అలాంటివన్నీ అనను, ఇలాంటివి అహంభావపూరితమైనటువంటి విషయాలు దేన్ని చూసుకొని చెప్పుకుంటున్నాం? జడమైనటువంటి దేహాన్ని చూసుకొని నేను నేను అని చెప్పుకుంటున్నాం. అందుకే నేను నేననుచునెప్పుడు మానకవచియుంచుచుండు మానవుడరయున్. మానవుడు ఎల్లప్పుడూ కూడా అజ్ఞానతమము లేకుండా వసించేటువంటి వాడు మానవుడు. కానీ ఇక్కడ మనుషుడు ఎట్లా అజ్ఞానముతో నిండిపోయి తానుగాని శరీరాన్ని తాను అంటుంటాడు. నేనెవ్వడనని తను దాగానడు. అసలు నేనెవంటే ఎవడిని? ఈ శరీరమా? శరీరాంతర్గతంగా ఇంకేదన్నా ఉందా కదిలించే వస్తువు? అది ఉన్నది. లేకపోతే కింద భూపతనమైన శరీరం, దానిలో ఏదో కదిలించే వస్తువు దూరమైంది కదా, అది నేను కానీ ఇది నేను కాదు అనేటువంటి వస్తుతత్వం ఎవరి ద్వారా తెలుస్తుంది? శ్రీ గురుమూర్తి యొక్క అనుగ్రహం ద్వారా తెలుస్తుంది. అది ఎప్పుడు తెలుస్తుంది? తాను శ్రీ గురుమూర్తి యొక్క పాదాలను ఆశ్రయించినప్పుడు మాత్రమే గురుదేవునికి భక్తి మరి గురుదేవుని పట్ల ఉన్నటువంటి భక్తి ద్వారా గురుదేవునికి శిష్యుని పట్ల కలుగుతుంది అపారవారమైన అనుగ్రహం. దాని ద్వారా వాడు తానెవడో గ్రహించుకోగలుగుతాడు. అందుకే నేనెవ్వడనని తడు దాగానడు, అసలు నేను ఎవ్వడిని అనేటువంటి విషయం తాను ఎప్పుడూ చూసుకోడు, ఈ శరీరమే అనుకుంటూ ఉంటాడు. దేహంబె తానుగా గనుగొనుచున్, శరీరమే నేను అనుకుంటాడు కానీ అసలు తాను ఎవరో తను తెలుసుకోలేడు అని చెబుతూ, అంటే నిత్యము కూడా తత్వస్నానం చేసిన వాడే అవడం వల్ల తత్వస్నానము శాశ్వతమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది ఆ స్నానం శాశ్వత వస్తువు కోసం చేసినటువంటి దాని ద్వారా మాయ అనేటువంటి మలినం కూడా మళ్ళీ వాణిని అంటదు. ఆ దాని వలన శ్రీ గురుగీత తత్వస్నాన మహిమ చేత అనాదిగా ఉన్నటువంటి సకలమైన అనర్థాలను ఇచ్చే ఈ సంసారానికి మూలమైన ఈ సంసారము అంటే దేహాల యొక్క రాకపోకలే కదా. అది ఏ దేహము? మనుజ శరీరమా, జంతుజాలాల శరీరమా, అది ఏదైనా కావచ్చు. అటువంటి దేహాల యొక్క రాకపోకలు అనేటువంటిది పూర్తిగా నశింపజేయబడుతుంది. కాబట్టి అదే కదా సకలవంతమైనటువంటి అనర్థము. ఆ అనర్థాన్ని రూపుమాపేటువంటిది మహామాలిన్యము శ్రీ గురుగీత తత్వస్నానం వలన మూలమైనటువంటి అజ్ఞాన మహామాలిన్యం పూర్తిగా నశించిపోతుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.